మనకి పెద్దలు ఆలస్యం అమృతం విషం అనేది ఒకటి, నిదానమే ప్రధానం అనేది ఒకటి చెప్పారు. ఈ రెండూ మనం ఎలా అన్వయించుకోవాలి? వీటికి అపార్థాలు తీసుకోకూడదు. వీటిని సరిగ్గా అర్థం చేసుకుంటే ఆలస్యం అమృతం విషం అనేది మనం వండిన ఆహారమైనా ఆలస్యంగా తింటే అది విషంగా మారుతుంది. అది అందరికీ తెలుసున్నదే. అలాగే పరీక్షలు వస్తున్నాయి, టైం టేబుల్ ప్రకటించారు, చదువు మొదలు పెట్టాలి. నువ్వు కూడా టైం ప్రకారం చదువుకుంటేనే పరీక్షలో పాస్ కాగలుగుతావు, లేకపోతే లేదు. ఈ విషయంలో ఆలస్యం అమృతం విషం అని భావించాలి. అలాగే నిదానమే ప్రధానం అంటే ఏమిటి? నువ్వు ఒక బిజినెస్ పెట్టదలుచుకున్నావు, ఒక ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాలి. దానికి కుటుంబ సభ్యులతో ఆలోచించాలి, నలుగురు పెద్దల్ని కలిసి సలహా తీసుకోవాలి, అవసరమైతే ఒక ట్రైనింగ్ పొందాలి. అంతేగాని తొందర తొందరగా ఆత్రంగా చేసేయకూడదు, పెట్టుబడి పెట్టకూడదు. ఈ విషయంలో నిదానమే ప్రధానమన్నారు. సందర్భాన్ని బట్టి, వ్యవహారాన్ని బట్టి పెద్దలు ఈ మాటలు చెప్పారు. కానీ వాటిని వక్రీకరించకూడదు, అర్థం చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో, కొన్ని వ్యవహారాల్లో ఆలస్యం అమృతం విషం వాస్తవం. కొన్ని సందర్భాల్లో నిదానమే ప్రధానం. ఓకే.